అబ్బాయా. Hi friends, welcome to Trends Adda. ఈరోజు మా వీడియో ఏంటంటే
ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము క్యాంపింగ్కి వెళ్తున్నాం. ఒక గుడిసె ఉంది, ఆ గుడిసె దగ్గర అయితే మేము ఇప్పుడు క్యాంపింగ్కి అయితే వెళ్తున్నాం. అక్కడ ఒక రెండు గంటలు క్యాంపింగ్ అయితే చేస్తాం. సో మాకు కావాల్సిన ఐటమ్స్ అయితే అన్నీ పెట్టుకున్నాం. అండ్ మన క్యాంపింగ్ కిట్ కూడా పెట్టుకున్నాం. ఒకవేళ అక్కడ ఎండ గిట్ల కొడితే ఈ టెంట్ కూడా వేసుకుందామని. మరి వెళ్దామా? Let's go.
let's go.
Let's go friends, మేమైతే క్యాంపింగ్ వెళ్తున్నాం.
ఫ్రెండ్స్, మేమైతే క్యాంపింగ్ వెళ్తున్నాం.
ఫ్రెండ్స్ మేమైతే దావతుకోతున్నాం. ఫ్రెండ్స్ మేమైతే క్యాంపింగ్ వెళ్తున్నాం. ఒక్కిలే ఇయ్యాల.
ఫ్రెండ్స్, క్యాంపింగ్లో మీకు ఇష్టమైన చిన్నప్పటి పాపడాలు ఉంటాయి కదా, అవైతే చేసుకుంటాం. మరి చూడండి ఎలా చేస్తామో. Let's go. Friends, మేమన్న లొకేషన్కి అయితే వచ్చినాం.
ఫ్రెండ్స్, ఇదే గుడిసె చెట్ల మధ్యలో ఉంది. ఇప్పుడైతే ఈ ఆకులని ఊడుస్తాం.
ఫ్రెండ్స్, ఇక్కడ అయితే చాలా డస్టీ ఉంది, క్లీన్ చేస్తున్నాం.
ఇగో అక్కడ అందరూ పని చేస్తే Kannayya వచ్చి చెట్టు ఎక్కిండు, కోతి లెక్క కిచకిచనియా.
ఇంకా మీకు కానీ
అద్దద్దు, ఏ ఆనే కూసోయ్యా. చిన్ను, అన్న ఎక్కిండా నువ్వు ఎక్కినావా? కింద పడ్డావు అనుకో.
గాడి అయితే ఎక్కడ?
ఫ్రెండ్స్ చూడండి ఎంత ఎత్తు ఎక్కిండో, ఒక్కటే అడుగు.
ఫ్రెండ్స్, మేమైతే కొంచెం క్లీన్ చేసుకున్నాం. ఇప్పుడైతే మేము తెచ్చుకున్న క్యాంపింగ్ టెంట్ అయితే వేస్తాం.
ఫ్రెండ్స్, ఫైనల్లీ కష్టపడైతే క్యాంపింగ్ టెంట్ అయితే వేసినాం. సో మనకు గుడిసె ఉంది అండ్ క్యాంపింగ్ టెంట్ కూడా ఉంది రెస్ట్ తీసుకోవడానికి. ఇక మనం ఫస్ట్ ఫస్ట్ మనకు ఆన్ అయితే ఉంది చాయ్ పెట్టుకోవడం. సో ఫస్ట్ ఫస్ట్ అయితే ఈ క్యాంపింగ్ చాయ్ తోటి స్టార్ట్ చేస్తాం. ఆ తర్వాత గేమ్స్ ఆడతాం. అండ్ లాస్ట్కి వచ్చేసరికి చిన్నప్పుడు పాపడాలు ఉంటాయి కదా, అవి కూడా ఫ్రై చేస్తాం. సో చూడండి, let's go.
Let's go.
Let's go.
Friends, ఇక్కడ సిట్టింగ్ చేసేందుకు చైర్లు చూడండి ఎట్లున్నాయో
ఫ్రెండ్స్ చూడండి ఎంత బాగుందో చైరు, చిన్న కూర్చోడా.
చూడండి. నాకైతే వెనక కూడా ఇచ్చారు.
సో దీని బ్యాక్ సైడ్ ఒరగడానికి కూడా ఇచ్చారు. సో ఇదొకటి ఇదొకటి నాలుగు చీరలు అయితే ఉన్నాయి ఈ గుడిసెలో. ఈ గుడిసె చూడండి ఎంత బాగా వేసారో, మీద తాటిపత్ర కట్టిర్రు, వర్షం పడితే ఒకవేళ వాటర్ రాకుండా.
మహేష్ బాగా కష్టపడుతుండు, మహేష్కు చాయ్ ఎక్క పోదాం. ఇంకేంది మహేష్, నీకు రెండు గ్లాసులు పోతాం.
అంతే అంతే.
ఫ్రెండ్స్, అడవిలలోకి వెళ్తే ఇట్లనే మూడు బండలు పెట్టి పొయ్యి తయారు చేసుకుంటారు. ఫ్రెండ్స్, ఇప్పుడైతే చాయ్ అయితే పెడుతున్నాం.
ఇక పాలలో తగినంత చక్కెర చాయ్ పత్తి అయితే ఎత్తున్నాం. మేమైతే తెచ్చింది అంత వేసినాం. మరి తీయగా అవుతుందో సప్పగా అవుతుందో ఉప్పు అవుతుందో, కానీ అడవిలో పెట్టుకున్న ఛాయ్ అంత టేస్ట్ ఎక్కడ రాదు ఫ్రెండ్స్. ఇక్కడ ఏ వంటకం చేసినా ఫుల్ టేస్ట్ వస్తుంది. ఫ్రెండ్స్ గరం గరం ఛాయ్ అయితే రెడీ అయింది. పట్టవాళ్ళు ఛాయ్ పెట్టుకున్న వాళ్ళు మేమే కావచ్చు. ఇక ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ చిన్న కన్నయ్యకే వద్దాం, టేస్ట్ చూపిద్దాం. చిన్న Kannayya ఓకే అంటే అందరం తాగుతాం, సరేనా?
ఓకే.
ఓకే. ఛాయ్ అయితే అయింది, ఛాయ్ అయితే అయింది. కప్పులలో పోసినాం, కానీ బగోనే బొగ్గయింది. యాక్చువల్లీ ముంగట కొంచెం ముందే పెట్టగానే ముందు సరుపు కొంచెం మట్టి అన్న చుట్టూ పూస్తే మైల ఈజీగా పోయేది కావచ్చు. చూద్దాం మరి లాస్ట్కి ఇంటికి కడిగి తెల్ల పడుతుందా మరి నల్లగానే ఉంటుందా. ఇక ఛాయ్ తాగుదాం. చిన్నకనే ఓకేనా?
తెల్లోడు నల్లోడు అయిండు.
తాగినా.
చిన్నకనే తాగి ఓకే అన్నాడు.
తాగినా
ఓకే.
సో మేము కూడా తాగుతున్నాం.
ఉందా?
మంచిగా.
నల్లవాడు అంటే గిద్ది తీసుకో
సూపర్ ఫ్రెండ్స్, ఎంతైనా అడవిలో పెట్టుకున్నది ఛాయ్ అయినా ఏదైనా ఖచ్చితంగా టేస్ట్ ఉంటుంది. ఏదైతే ఫుల్ టేస్ట్ ఉంది.
మనమే టేస్ట్ చేయాలి. గిల్ల బాగుంది,
హోటల్లో కూడా ఇట్లా రాదు కదా.
ఫ్రెండ్స్ మేము తెచ్చుకున్న ఛాయ్ అయితే మా క్యాంపింగ్ టెంట్లో కూర్చొని అయితే తాగుతున్నాం. ఎండ బాగా ఉండడం వల్ల లోపలైతే కొంచెం గరం గరమే ఉంది. అందుకే Kannayya బయట కూర్చున్నాడు ముందు ప్లాన్ తోటి. కానీ ఎట్లుంది టేస్ట్?
సూపర్ ఉంది ఫ్రెండ్స్.
ఈ లొకేషన్ ఎట్లుంది
సూపర్ సూపర్ సూపర్
గట్టి చెప్పు, నాకు కాదు.
నా అప్పుడే అయిపోయింది మీరు మాట్లాడుకుంటుంటే.
ఉంది ఫ్రెండ్స్.
కన్నా ఈ టెంట్ ఏడ కొనుక్కొచ్చినావు నువ్వు?
ఇది ఆన్లైన్లో ఇచ్చిన అమెజాన్లో.
అమెజాన్ అమెజాన్
మీరు కూడా ఇస్తారా?
దీంతో ఇప్పటికీ వాగు కాడ క్యాంపింగ్ చేసినాం, చెరువు గట్టు కాడ క్యాంపింగ్ చేసినాం, ఇంటికాడ క్యాంపింగ్ చేసినాం, ఇంకేనేతిమి అంతే.
మంచిగా ఉంది ఇది.
ఇప్పుడు ఇక్కడ వేసినాం. నెక్స్ట్ కూడా ముంగట ముంగటి క్యాంపింగ్ తోటి టెంట్ తోటి ఇంకా క్యాంపింగ్లు అయితే చేద్దాం.
నాకే ఏ అలా
ఏతుర్రా
చాయ్ వస్తుంది.
ఇవరకు సరే రెండు తాగిర్రు.
ఒకటి రెండు రెండు ఇది మూడోది.
చాయ్ ప్రియులు, చాయ్ అంటే పానం వీళ్ళకు.
ఏ చాయ్ మాకు కూడా కావాలి, మేము కూడా తాగుతాం చాయ్.
రాహుల్
అయిపోయింది ఇక చాయ్ తాగుడు అయిపోయింది. సో నెక్స్ట్ మనకు టైం గడవాలి కాబట్టి మేమైతే క్రికెట్ ఆడడానికి అయితే క్రికెట్ కిట్లు అయితే అన్ని తెచ్చుకున్నాం. ఇక క్రికెట్ ఆడదాం. ఏ బ్యాట్ నాది,
ఫస్ట్ నేను.
ఏ నేను నేను
నాది ఆగురు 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 ఆగురు. అంగడి రెండు లెక్క ఉంది ఇట్లా అద్దు కానీ వెనకటి లెక్క నెంబర్లు ఇద్దాం.
నేను
వాళ్ళు వత్తా వాళ్ళు
అయితే ఓకే.
ఓకే
సరే
నేనైతే నెంబర్లు ఇటు ఇయ్యరు. ఇక్కడ గీత నెంబర్లు దూరం పోరు, దూరం పోరు.
చూద్దాం
అటు పంపాలి, అటు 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 నడులి, అటు చెట్ల పోయి దానం చేసేద్దాం.
ఫ్రెండ్స్, చూద్దాం. నాకు ఫస్ట్ రావాలి.
ఫ్రెండ్స్ ఈసారి నాకే ఫస్ట్ వస్తే చూడు.
జరుగు.
వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ తీసుకో దారి మంచిగా దారి.
నాకు ఇది నాకు ఇది
ఓకే ఫ్రెండ్స్ చూస్తున్నా, ఇగో ఇది లాస్ట్ది
సిక్స్
ఐదు. ఇగో ఇది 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 ఫస్ట్.
ఈ ఫస్ట్
ఇగో ఈ రెండు ఆకులు వచ్చినాయి సెకండ్, థర్డ్, ఇది ఫోర్త్, ఫిఫ్త్.
నా సెకండా
నేను
నా సెకండ్
నువ్వే
నేను first
first.
Fifth.
second first second Kannayya third, చిన్న Kannayya ఫిఫ్త్, రామకృష్ణ
నేను తాడు
నేను లాస్ట్.
ఫోర్త్. నువ్వే బౌలింగ్ లాస్ట్.
ఇది
ఇక్కడ బాగుందావు. నేనే ఫస్ట్ బ్యాటింగ్.
గురది.
ఫ్రెండ్స్ నేనే బ్యాటింగ్. అయితే నెంబర్లు గీయరాక ఆకులు పెట్టినట్టు ఓళ్ళకి నచ్చింది అయిపోయింది. ఇక బ్యాటింగ్ వేసేసి ఒక ఐదారు సిక్స్లు అయితే కొట్టేస్తాయి ఇక్కడ.
నేను బాల్
ఫ్రెండ్స్ ఈ క్రికెట్ గేమ్ ఏంటంటే మనిషికి ఆరు బాళ్ళు, ఆరు బాళ్ళు అవుట్ కావద్దు. అవుట్ కాకుండా వాళ్ళు అయితే ఉంటారు వాళ్ళు గెలిచినట్టు. చూద్దాం. Kannayya ఫ్రెండ్స్ ఐదు బాల్ ఆబట్టినా ఈ బొక్క బాల్ ఆబడితే నేను విన్ అయినట్టే. అంటే అంటే ఎందరైనా ఉంటారు విన్నర్, ఒక్కలే కాకుండా.
లాస్ట్ బాల్ కదా.
లాస్ట్ బాల్ మిస్ అయింది, ఏమైంది? సో ఇప్పుడు నెక్స్ట్ సెకండ్ బ్యాటింగ్.
నాది బ్యాటింగ్.
ఇదో
ఫ్రెండ్స్ ఇప్పుడు మా అశోక్ మా బ్యాటింగ్ పట్టిండు, ట్రయల్ అయ్యే
అరే నాకే చెప్తున్నా.
Wicket out out
రెండు అయిపోయినా
అవుటే అవుటే అవుటే, కాలాలే కాలాలే.
ఎరకర్ వేసి బౌల్ చేసి ఏయ్
ఓ what a four, దూరం కొట్టిండు.
ఒక ట్రయల్
out wicket.
కావాలని అవుట్ చేసినావా?
వాలి గోలి
అరే చిన్న నీ నెట్వర్క్ స్లో ఉంది, అవుట్ అయినాక రెండు నిమిషాలు కురుకొస్తున్నావు. నెక్స్ట్ వాళ్ళు తాడు నువ్వే.
నేను ready thank you.
Kannayya Kannayya all the best.
Bowling నువ్వు కాదు,
ఇంకా మూడు బాల్ ఉన్నాయి అంతే.
Bowling bowling నేస్తా నేస్తా నువ్వే నువ్వే అయిపో నువ్వే అయిపో.
ఏ అవసరం లేదు ఇటు.
తర్వాత వాళ్ళకి నేస్తాను, చిన్న కన్నయ్యకి ఎత్తా.
ఇట్లా మంచిగా ఉంటుందా
Okay Kannayya, all the best all the best.
ఈ bat ball, ఈ బ్యాట్ బాల్
అనే బాల్ పోగొట్టకు, మెల్లగొట్టు.
వెనక కొంచెం వెనక ఇంకొంచెం
ఇంకా పోనా?
సాల్ సాల్ ఏ రియల్ బాల్.
ట్రయల్ లేవా?
Catch out catch out. అరే
ట్రయల్ లేవా?
అయ్యో మహేష్, ఈ ట్రయల్ పని ట్రయల్ ట్రయల్ ఇప్పుడు రియల్ అయ్యి.
ఓకే
Mahesh catch out, Mahesh
ఏ ముఖానికి లాగరా కొట్టరా వెనకకు.
Mahesh catch out.
ready మహేషా?
Catch out చేస్తా.
అరే సిక్స్.
ఏ Kannaiah దూరం కొట్టిండు.
అబ్బాయా.
అరే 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 Kannaiah సిక్స్ల మీద సిక్స్లు కొడుతుండే.
రెడీ?
బా ఫ్రెండ్స్ కెమెరా తీస్తున్న నన్నే అంటించిండు, కాలు కట్టింది.
Sorry daddy, sorry daddy.
అబ్బా సారీ, నువ్వు పగబట్టినవరా Kannaiah. ఏ అవుట్ ఎన్ని బాల్? నాలుగనే,
ఇంకా రెండు ఉన్నాయి అంతే.
ఇంకా రెండు బాల్ అవుట్ అవుట్. Kannaiah విన్ కావద్దు.
ఇటు జరుగు మొత్తం అడగ నువ్వు. ఓకే అవుట్ పోను.
Catch out. అరే మిస్.
ఇది గ్రౌండ్ స్టెప్, గ్రౌండ్ స్టెప్.
అయితే
స్టెప్ క్యాచ్ అవుట్ మరి.
ఇటు
లాస్ట్ బాల్ ఆపడితే Kannaiah విన్ అయినట్టే.
ఏమో ఇక ఎట్లా.
నువ్వు అవుట్ ఇప్పుడు ఈ బాల్ ఇక.
ఫోర్
ఇటు మనదే.
ఫ్రెండ్స్ అవుట్ కాలే.
ఆరు బాల్ విజయవంతంగా ఎదుర్కొన్నాడు.
ఇప్పుడు బౌలింగ్ నేనేగా.
చిన్న six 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 six.
Out, first ball out.
అబ్బా మంచిగా కొట్టు, మంచిగా మంచిగా చూడు.
బాలేడు బాలేడు కొట్ కొట్. ఏయ్ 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 ఏయ్
షాట్.
కెమెరా కొట్ట ఇటు.
కెమెరామ్యాన్కి పగబడుతున్నారు మీరు.
వెళ్ళ కేర్
ఏయ్ అటు చిన్న గిజ్జు చిన్ను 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 బాల్ తీసుకో.
ఓకే చిన్ను పట్టు. ఓకే చిన్ను.
Out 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 out
అవుటా
అంటుంది.
out.
అంటలే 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 అంటలే.
అంటే డిఆర్ఎస్
మూడు బాలేనే.
బండ అంటే
అంటలేదా? సౌండ్ వచ్చింది.
పట్టు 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 పట్టు.
బండల్
అయ్యో చిన్ను అన్ని బయలుదేరుతుండు.
నాలుగు బాళ్ళు.
నేను కూడా అయిపో ఫస్ట్ ఊకున్నా.
ఇగో ఐదో బాల్.
అయ్యో
అబ్బా బోల్డ్ బోల్డ్ అవుతుండే కొద్దిగా ఇది.
ఈ ఆవా నన్ను ఒక్క బాల్ కొట్టేసింది అంతే.
గిట్ల పట్టాలి.
Okay Kannayya last ball, all the best.
అల్లా
అయిపోయింది. అయ్యో
ఇప్పుడు నేనే బౌల్ అయ్యాలి.
ఇప్పుడు Kannaiah బౌలింగ్ వేస్తుండు, పతిరాణ బౌలింగ్.
రైల్ రైల్ బాల్
గిట్ల ఏమంట ఏమంట
ఏ అట్లా చక్కయ్యి.
ఓకే
తిరిగిదే అది.
నాలుగో బాల్ ఇది,
Kannaiah స్పిన్ బాగా వేస్తుండు.
అసలు
నాలుగో బాలు.
రెండు రెండే పట్టు.
రెండు ఒకటే.
ఒకటే ఫస్ట్ రాయాలా. ఓకే
అబ్బా
ఏ out out out.
stump out stump out.
తొమ్మిది.
Third ball కొంచెం
Kannayya బౌలి బౌలి. ఏం కాదు బౌలి
out
బౌలే.
out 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 out.
Mahesh నువ్వే బ్యాటింగ్. ఇప్పుడు లాస్ట్కి మహేష్ బ్యాటింగ్ కొడుతుండు.
ఇది పట్టలేదు ఇంకా మూమెంట్. ఏయ్
అయ్యో
ఫ్రెండ్స్, ఈ క్రికెట్ గేమ్లో మేము ముగ్గురం అవుట్ కాలేం ఆరు బాలకు, మిగతా ముగ్గురు అయితే అవుట్ అయ్యారు. అంటే మేము విన్నర్ వచ్చేసరికి మేము ముగ్గురం, అందుకే ఇలా ముందే చాయ్ పోసిన విన్నింగ్ ప్రైజ్ అయిపోయింది. ఇక మళ్ళా పొయ్యి కాడికి అయితే వచ్చినాం. ఇక పొయ్యి ముట్టించి కంచులు పెట్టేసి ఆయిల్ పోసేసి మంచిగా ఇగో ఇవే ఫ్రెండ్స్ పాపడాలు అండ్ ఈ బొంగులు అండ్ బ్యాట్లు ఇవైతే ఇప్పుడు గోలిస్తాం చూడండి.
బాగుంది
ఇక టెంట్ అయితే ఈ పక్క తెచ్చినాం, ఎందుకంటే కొంచెం ఇక్కడ నీడ ఉందని.
మామ నూనె ఆగిందా అనే ఒకసారి రైలు పెట్టి చూడరా తెలుస్తుంది. కాలదా?
ఫ్రెండ్స్ ఇక బొంగులు అయితే తెస్తున్నాం, చూద్దాం ఎంత పెద్ద అయితే. అయ్యో ఫ్రెండ్స్, ఇంకా నూనె కాగలేదు, గరం అయితే ఇట్లా అయ్యేటి. చూద్దాం, వెయిట్ చేద్దాం ఇంకొంచెంసేపు.
అవుతుంది అవుతుంది
అవుతున్నాయి అవుతున్నాయి అవుతున్నాయి, దగ్గర దగ్గర.
మాట పెట్ట
అవును ఇంకో తినలేదు నేను.
ఫ్రెండ్స్ క్యాంపింగ్కి పోయి పాపడాలు చేసుకున్న వాళ్ళం మేమే కావచ్చు.
మరి మీరనే.
ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే మన పాపడాలు రెడీ అయినాయి. ఇప్పుడైతే తింటాం. అయ్యో మామ ఆవా జిట్టేసాక ఒక జిట్టి నక్క జిట్టి అందరు జిట్టి పోవాలా. తూ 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 ఉంచులి
అగ్గి తిన్నాడు.
తినులియా
ఫ్రెండ్స్ చిన్న Kannayya చూడండి, ఏళ్ళకి పాపడాలు పెట్టుకొని తింటుండు. మేము చిన్నగా ఉన్నప్పుడు గట్ల తినేటోళ్ళం దుకాణంలో కొనుక్కొని.
తినరా తింటాడు సోకు
మహేష్ నువ్వు వీడైతే నేను కూడా కొన్ని తింటుందా.
తిత్తా
మనిషి బాగా తినకే,
పాపడం తిను,
అబ్బా బాగా తింటే మన నూనె బాగా
ఎట్లా టేస్ట్?
టేస్ట్ మంచిగా ఉంది, సూపర్.
దుకాణం పెట్టుకుందాం మరి.
దుకాణం పెడదాం, మంచి గిరాకు మంచి వస్తుంది మనకు.
ఓకే ఫ్రెండ్స్, ఇవన్నీ చెట్లు పుష్ప సినిమాలు ఉన్నాయా, ఎర్రచందనం చెట్లు అవే.
ఇవి ఇరవై సంవత్సరాలు ఉంటాయట వీటి జీవితకాలం. ఒక ఇరవై సంవత్సరాల లోపు పెరిగితే అవి ఒక సైజుకి వస్తాయట. అప్పుడైతే అవి కోతకు ఉంటాయన్నట్టు. విత్ గవర్నమెంట్ పర్మిషన్ తోటే వీటిని కట్ చేయడం అనేది ఉంటుంది. సో ఈ అశోక్ అన్నల తోటనే ఇది. ఇక్కడ మంచిగా గుడిసేసిండు. సో ఈ గుడిసె దగ్గర అయితే మేము ఈరోజు క్యాంపింగ్ చేసినాం టూ అవర్స్. అండ్ మన టెంట్ అయితే అక్కడ సైడ్కి వేసినాం. అదైతే మొత్తం చుట్టూ దింపినాం. ఇక లాస్ట్కి అయితే అక్కడ సెట్ అయింది. ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ క్యాంపింగ్ వీడియో? చాలా బాగుంది కదా.
ఫ్రెండ్స్ ఒకసారి మేము ఇక్కడ పార్టీ చేసుకోగా తీసినాం.
అవునవును, చిన్న Kannayya నాటుకోడి కోసుకొని మేము తీసినాం చిన్న Kannayya తోటి. ఆ వీడియో కూడా ఉంటుంది చూడండి. చెప్పు.
మరి వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి కొంచెం
మరియు గంటకు నొక్కండి. Trends Adda,
Trends Adda. Bye bye.
Please subscribe.
Bye bye.
please subscribe.